హాయ్ అండి, శ్రావణ శుక్రవారంలో ఈ రోజు నాలుగో శుక్రవారం కదా. చాలా మంది శ్రావణ మాసంలో వచ్చే మూడో శుక్రవారం రోజు అమ్మవారికి పెద్దగా పూజ చేస్తారు. ఆ శుక్రవారం వీలు కాని వాళ్ళు ఇలా మిగిలిన రోజుల్లో ఏ శుక్రవారం అయినా సరే అమ్మవారికి పూజ చేసుకుంటారు. మా ఇంటి దగ్గర నేను ఒక్కరిదాన్నే మా యూనిట్ కి సంబంధించి తెలుగు అమ్మాయిని ఉన్నాను. వేరే యూనిట్ లో ఒక ముగ్గురు నలుగురు ఉంటారు తెలుగు అమ్మాయిలు. అందులో నాకు ఇప్పుడు వాయనం ఇస్తుంది కదా, తింది హైదరాబాద్ అనమాట. నన్ను వాయనం తీసుకుందురా అని చెప్పి పిలిచింది వాళ్ళ ఇంటికి. ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను వాయనం తీసుకుందామని చెప్పి. నన్ను మార్నింగ్ 10:30కే పిలిచింది, నేను 12:30కి వెళ్ళాను. అంటే మా ఇంట్లో కొంచెం బిజీ బిజీగా పనులు చేసుకుంటున్నాను అనమాట. అన్ని చక్కగా కుదిరితే రేపు ఒక మంచి గుడ్ న్యూస్ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో మరి. ఇంకా పూజ విషయానికి వస్తే ఒక్క అమ్మాయి చాలా బాగా చేసుకుంది, అమ్మవారికి చాలా బాగా డెకరేషన్ చేసింది. ఇంకా అందరికి పిలిచి భోజనాలు పెట్టుకుంది. మార్నింగ్ 3 గంటలకు లేచి పూజకు అంతా సిద్ధం చేసుకుందంట. ఇంకా తిని చూసారా, తిను కూడా మన తెలుగు అమ్మాయే, వైజాగ్ అనమాట. తిని ఇంకొక 1 వీక్ లో క్వార్టర్స్ వెకేట్ చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిగోండి ఈ అక్క మా అందరికన్నా పెద్ద అక్క అనమాట. ఈ అక్కది కూడా వైజాగే, వైజాగ్ లో మద్దిలపాలెం. ఎవరికి ఏ హెల్ప్ కావాలన్నా సరే చాలా బాగా చేస్తుంది. ఇక్కడ మా నలుగురు ఉన్నాం తెలుగు వాళ్ళం. ఇంకా అక్కడే వాళ్ళతో కలిసి భోజనం చేసి నాకు ఇచ్చిన వాయనం పట్టుకొని ఇంటికి వచ్చేసాను.